నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రాయపాటి అరుణ గారు జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడినారు. సరే, ఓకే, గత ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి అట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడి, ఒకటి గుర్తించాల, జగన్మోహన్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి మాట్లాడింది తో పాటు సభ్యులు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలేంటంటే చంద్రబాబుని పెద్ద మనిషి, అటు చేసావు ఇటు చేసావు అవి. పవన్ కళ్యాణ్ వచ్చేసి దత్తపుత్రుడు, మూడు భార్యలు. యాక్చువల్గా మూడు భార్యలు అన్న పదం వాడడం తప్పే, ఎవడు కూడా దాన్ని హర్షించడు. ఎంతమందిని చేసుకున్నారు అనేది పక్కన పెట్టినది ఆయన ఒక విధి వికృతం, నచ్చి వదులుకున్నాడా లేదా అనేది పక్కన పెట్టిన, అది ఒక వ్యక్తిగతం. కానీ అలాంటి పదాలు మా వాడడం తప్పు. కానీ దానికి ప్రతిఫలమే కదా ఇప్పుడు, అంతే కదా. సో ఎవరో చేసిన దానికి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఎన్నెన్ని మా ఎవరెవరన్నా ఎన్ని అని అన్నారో రాష్ట్రం అంతా కూడా తెలుసు. అంతెందుకు, టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అధికారం లేదు. పార్టీ పెట్టినట్టు సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ లోకేష్ని ఎంత ఉగ్రరూపంతో మాట్లాడాడు, మిమ్మల్ని వదలను అని. మరి ఆ సందర్భంలో లో పవన్ కళ్యాణ్ గారి ఒక అభిమానిగా చెప్తున్నా, మెగా అభిమానిగా, పవన్ కళ్యాణ్ గారి తల్లిని మాట్లాడినప్పుడు టీడీపీ మీద చంద్ర మన పవన్ కళ్యాణ్ ఎంత విరుచుకుపడ్డాడు. మరి వాళ్ళ మీద మీరు ఇప్పుడు మాట్లాడగలరా? ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి మాట్లాడరు, అంతే కదా. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.